హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా డ్రెస్సింగ్ టేబుల్ నేను కొత్తది తెచ్చుకున్నాను కదా, దాన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది మీకైతే చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను డ్రెస్సింగ్ టేబుల్ ఇలా అరేంజ్ చేసుకున్నాను కదా, దీంట్లో ఏదన్నా ఫాల్ట్స్ కానీ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను కొంచెం దాన్ని సరి చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, టోటల్ లుక్ అయితే చూడండి. మా డ్రెస్సింగ్ టేబుల్ ఫస్ట్ పైన అయితే ఇట్లా ఉంటుంది. ఫస్ట్ ఇది పైన ఉంది కదా, ఇదైతే వెయిట్ మిషన్ అండి. ఇంకెక్కడ ప్లేస్ లేనట్టు నేనైతే ఇక్కడే పెట్టాను. ఇక్కడైతే మా పిల్లలు కదిలించారు, గ్లాస్ది కదా అందుకని అక్కడ పెట్టాను. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఒక్కసారి మొత్తం చూడండి. ఇలా అయితే మా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. నేను వీడియో కూడా చేసి పెట్టాను డ్రెస్సింగ్ టేబుల్ కొన్నామని, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ మాత్రం నేను వాచెస్ ఇవన్నీ పెడతాను. ఇది అన్నీ ఇంకా వాచ్, ఈ వాచెస్ ఇవన్నీ అయితే ఈ మిర్రర్ దగ్గర అయితే పెడతాను. ఇది నాది, మా హస్బెండ్ది, మా పాపది, బాబుది. ఇదైతే నేను డైలీ వేర్ వాచ్ పెట్టుకుంటాను స్కూల్కి. నెక్స్ట్ కింద అయితే ఇదిగోండి పౌడర్ డబ్బా, మా పాప యూజ్ చేసిద్ది ఇది. ఇంకా చెండు అవన్నీ యూజ్ చేస్తుంది. ఇక్కడైతే చూద్దురండి ఎలా ఉంటుందో, కనిపిస్తుందా? ఇదండి. ఇదైతే నేను వెండి కుంకుమ భరణి కొనుక్కోవడానికి అయితే వెళ్ళి, ఇది గోల్డ్గా ఉండిద్ది కదా, బాగుండిద్ది మనం బయట ఎవరికైనా చెప్పడానికి వెళ్ళినప్పుడు అట్లా అని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాను. దీన్ని మేము డైలీ యూజ్ చేస్తాము. మొన్నటిదాకా ఏంటంటే దేవుడి గదిలో ఉండేది, ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు మా పిల్లలు. వ్యాజిలిన్, అలాగే క్రీమ్. ఇది మా బాబు మాల వేసుకున్నప్పుడు గంధం తెచ్చి పెట్టుకున్నాడు. ఇంకా అప్పటి నుంచి డైలీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ గంధం పెట్టుకుంటాడు. నెక్స్ట్ మా పాప ఈ మధ్య ఏదో స్కూల్లో ఫంక్షన్ జరిగింది కదా, నేను వీడియో అప్లోడ్ చేశాను కదా డ్యాన్స్. అప్పుడు ఏం చేసిందంటే ఈ పౌడర్ ఇవన్నీ వేసుకొని స్కూల్కి తెచ్చుకుంది రెడీ అవ్వాలని. నెక్స్ట్ ఇదైతే ఇదండి, మనం ఆంజనేయ స్వామిది బొట్టు ఉంటుంది కదా అది. నెక్స్ట్ ఇది సున్నం, ఎప్పుడన్నా యూజ్ అవుతుందిలే అని చెప్పి నేను అలా తెచ్చిపెట్టాను. ఒకసారి మా పాపకి సరుపు అంటారు కదా, అది సరుపు వచ్చింది, అందువల్ల అది తెచ్చిపెట్టుకున్నాము. ఇంకా అది అప్పటి నుంచి అలాగే ఉంది. నెక్స్ట్ అయితే కిందకు వచ్చేసరికి ఇదండి ఆయిల్. ఇది క్యాస్ హెయిర్కి యూజ్ చేస్తే బాగుంటుందని చెప్పారు. ఇంకా అందుకని నేను యూట్యూబ్లో చూసే తీసుకొచ్చుకున్నాను. ఇదైతే ఆయిల్ తయారు చేశానండి, మొత్తం వేసి మన మందారం ఆకు, పూలు. స్మెల్ అయితే కొంచెం ఎలా అంటే ఘాటుగా ఉంది. యూజ్ చేస్తున్నాము అప్పుడప్పుడు, వీక్లీ వన్స్ అట్లా. మా పాపకి యూజ్ చేయాలి, నేను యూజ్ చేస్తున్నాను ప్రెసెంట్. నెక్స్ట్ అయితే అమ్మవారి కుంకుమ అండి. విజయవాడ వెళ్ళినప్పుడు కనకదుర్గమ్మ గుడి దగ్గర నేను కుంకుమ అయితే తెచ్చుకున్నాను. డైలీ దీన్నే నేను యూజ్ చేసుకుంటాను. నెక్స్ట్ ఇక్కడైతే ఇదండి చూడండి. నెక్స్ట్ ఇక్కడ మా పాపది అదే మొన్న ఫంక్షన్లో సవరం ఇలా ఉంటుంది సవరం ఇదండి. మొత్తం దీనికి నార్మల్గా అయితే కొంచెం చిక్కు చిక్కుగా పడినట్టుగా ఉంది. మా అమ్మమ్మ చెప్పింది దీనికి ఆయిల్ పూస్తే బాగా నీట్గా వస్తుందని. మామూలు జుట్టు కాదు కదా ఇది, ఎట్లా వస్తుందో అనుకున్నా, కొంచెం పర్లేదు. ఆ రోజు పెట్టే రోజు ఇది చూడండి కొంచెం పొడుగు పొట్టిగా ఉంటే కట్ చేశాను వేసిన తర్వాత. ఇప్పుడు పొడుగు పొట్టిగా అలా వచ్చేసింది. నెక్స్ట్ ఇవైతే గంటలు, జడగంటలు. మీకు ఉన్నాయా? నాకు చిన్నప్పుడు ఇలాంటివి కాదండి, కొంచెం వేరుగా ఉండేవి అప్పుడు నేను తీసుకున్నవి. చిన్నప్పుడు తిరునాళ్ళలో తీసుకున్నాను. ఇంకా మా పాపకి అన్నీ తీసి పెట్టానండి. చిన్నప్పుడే 2 years ఉన్నప్పుడు ఇవన్నీ తెచ్చి పెట్టుకున్నాను. అమ్మాయికి వేయాలని నాకు చాలా ఇష్టము, కానీ నాకైతే చేత కాదు, అంతగా నీట్గా రాదు. ట్రై చేస్తున్నాను. మొన్న అయితే నేనే వేశాను, బాగానే వచ్చింది, పర్లేదు. ఈ సవరం అయితే ఇంకోటి తీసుకోవాలండి, ఇది మరీ సన్నగా ఉంది. నెక్స్ట్ ఇదండి. నెక్స్ట్ ఇదైతే మా పాపకి చిన్నప్పుడు తెచ్చిన వంకీలు, భలే ముద్దుగా ఉండేవి అసలు. ఇవి వడ్డానం పెట్టి లంగా జాకెట్ వేస్తే ఎంత బాగుండేవో. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుండేవి అసలు. బాగున్నాయి కదా. ఈ స్టోన్స్ అన్నీ ఊడిపోయాయండి. ఇదిగోండి స్టోన్స్ చూడండి మొత్తం ఊడిపోయాయి. నెక్స్ట్ అయితే మా పాపది వాచ్. ఇది కొంచెం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు జీన్స్ అలా వాటి మీదకి వేసుకోవడానికి అని చెప్పి ఇది మీషోలోనే బుక్ చేసాము. చాలా బాగుంది. ఇదైతే వాళ్ళ అత్త ఇచ్చిందనమాట గిఫ్ట్గా. నెక్స్ట్ ఇక్కడైతే ఇది ఒక బాక్స్ అండి. ఈ బాక్స్లో అన్నీ ఉంటాయి, హెయిర్ పిన్స్, నా చీర పిన్నులు, ఇంకా అన్నీ. ఇదిగోండి మొత్తం దీంట్లో అయితే బాక్స్లో వేసి పెట్టుకుంటాను. ఎప్పుడు పిన్నిస్లు ఎక్కడ పడితే అలా అక్కడ విసిరేస్తూ ఉంటారు పిల్లలు, తీస్తారు. నేను ఎన్ని తెచ్చినా కానీ ఇక అసలు నాకు కనిపించవు. ఒక ప్యాకెట్ అలా తెచ్చి బాక్స్లో వేసి పెట్టినా కానీ ఒక 1 మంత్కి ఇంకా దీంట్లో ఒక్కటి కూడా ఉండవు, మళ్ళీ ప్యాకెట్ తెచ్చేసుకోవాలి. ఎక్కడ మాయమైపోతాయో కూడా తెలియవు. ఇదిగోండి నేను చీర పిన్నులు అయితే తీసుకున్నాను ఈ మధ్య. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా.
ఇంకా ఇవి ఉంటాయి కదా సైడ్ పిన్స్, మనం ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఇవి యూజ్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకో డబ్బా ఉందండి, ఇది నేను చూపిస్తాను. ఓ ఇదండి, ఇదైతే మనీ వేసుకుండేది. నేను ఎక్కడ పడితే అక్కడ వేస్తుంటారు పిల్లలు, మా హస్బెండ్ చేంజ్ అలా వచ్చినప్పుడు తీసుకొచ్చి నేను అన్ని దీంట్లో వేస్తుంటాను. 200 ఉన్నాయండి. నెక్స్ట్ నేను డైలీ వేసుకోను నల్ల పూసల దండ, ఎప్పుడన్నా ఒకసారి అలా వేసుకుంటాను. ఆ వేసుకున్నప్పుడు ఏంటంటే నాకు డైలీ మెడలో ఇది ఉండిద్ది. ఇంతకుముందు ఇదే ఉండేది నల్ల పూసల దండ, ఇది కొంచెం డ్యామేజ్ లాగా వచ్చింది, హుక్ అనేది ఇక్కడ ఊడింది, అందుకని నేను వేసుకోను. కానీ పూజలు చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీ వేసుకోవాలని చెప్పి నేను ఇది వేసుకుంటాను. అలాగే నా గోల్డ్ బ్యాంగిల్స్ ఇవి ఈ మధ్య తీసుకున్నాను. ఈ బ్యాంగిల్స్ ఏంటంటే నిన్న శనివారం వ్రతం చేసుకున్నాను, అప్పుడు ఆ బ్యాంగిల్స్ విడిగా ఉండకూడదు కదా అని చెప్పి నేను ఇవి మట్టి గాజులు అయితే వేసుకున్నాను. మెటల్ బ్యాంగిల్స్ వేసుకొని పూజలు చేసుకోకూడదు, అందుకని నేను ఇంకా నిన్న ఈ మట్టి గాజులు అయితే వేసుకొని పూజ చేసుకున్నాను. అప్పుడు ఇంక ఇవి తీసి దీంట్లో పెట్టాను. ఎక్కడ ఏ చేంజ్ కనిపించినా దీంట్లోనే వేసి నేను ఇక్కడే పెట్టేస్తాను. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న లాక్ కూడా ఇచ్చారు మనకి. ఈ లాక్ అయితే నేను ఎక్కువ యూజ్ చేయను, కానీ దాంట్లో ఏముంటాయో చూస్తారా? ఇటు రండి చూద్దరు. అదిగోండి కనిపిస్తున్నాయా? ఫస్ట్ అయితే ఏముండవండి, రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, నేను డైలీ యూజ్ చేసుకునేవన్నీ దీంట్లో అయితే ఉంటాయి. క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, చిన్న చిన్న ప్లక్కర్స్, ఇలా ఇవన్నీ మా దీంట్లో ఉంటాయి. మా పాపది బ్రేస్లెట్, బాబు బ్రేస్లెట్, ఇవన్నీ ఇలా ఒక బాక్స్లో అయితే వేసి పెట్టాను. నెక్స్ట్ ఇంకో బాక్స్ ఇదండి, దీంట్లో అయితే క్రీమ్స్, ఇంకెంతేనండి, ఇంకా పెద్దగా ఏముండవు మా ఇంట్లో. నెక్స్ట్ తిలకాలు, మా పాప అయితే బ్లాక్ రెడ్ రెండు యూజ్ చేసింది, వైట్ కూడా ఉంది, అది ఎక్కడో పోగొట్టింది. నెక్స్ట్ నేనైతే బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే నేను దీన్ని యూజ్ చేస్తాను. ఇంకా తిలకం మా పాప పెట్టుకుంటుంది, ఇదొకటి. ఇవి మాత్రం ఇదిగోండి, ఇవి ఎక్కువ ఉండవు, రెండే ఉన్నాయి. మొత్తం మా పాప ఎక్కువ తీసుకొని వస్తే మొత్తం మూత తీసి బయట పెట్టేసిద్ది, ఇది కూడా అలాగే చేసిద్ది అని చెప్పి నేను ఇంకా రెండే తీసుకొచ్చాను, ఎక్కువ తీసుకోలేదు. ఇవన్నీ మా పాప ఇష్టమేనండి. మేము చిన్నప్పుడు మా అమ్మ ఏది తెస్తే అది పెట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఇంకా షాప్కి తీసుకెళ్ళాలి, తనకి ఏది కావాలంటే అది నచ్చినవి తీసుకుంటుంది. నాకు నచ్చినవి తీసుకుంటే అస్సలు ఒప్పుకోదు. నెక్స్ట్ అయితే ఇక్కడ స్టిక్కర్ ప్యాకెట్స్, నేను ఇంకా డైలీ యూజ్ చేసేవి, మా పాప డైలీ యూజ్ చేసేవి ఇవి. కొంచెం మంచి చీర కట్టుకున్నప్పుడు ఏంటంటే నేను ఇవి పెట్టుకుంటాను, లేదంటే నార్మల్ తిలకం అయితే పెట్టుకుంటాను. డైలీ తిలకమే నేను పెట్టేది. ఇంతవరకు ఈ డెస్క్లో అయితే ఇంతవరకు ఇవన్నీ ఇవి ఉంటాయండి, ఇంకేముండవు. ఇవన్నీ డైలీ యూజ్ చేసేవి. కింద ఏదో పెట్టాను, పట్టట్లేదు, చూపిస్తాను ఉండండి. నెక్స్ట్ కిందకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఈ కబోర్డ్ చూపిస్తానండి, ఎన్ని ఉన్నాయో చూడండి. అదండి ఈ బాక్సెస్లో ఏమున్నాయో చూడండి. అంటే నెక్స్ట్ పార్ట్ 2 చూసేసేయండి ఫ్రెండ్స్. Thank you అందరికీ. Okay, bye friends.